ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి దీపావళి నుంచి వాళ్ళ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. మార్చి పదకొండు వరకు కూడా వృశ్చిక రాశి వారికి ఒక మంచి టైం రాబోతుంది. గురువు వక్రంలో రాహు ప్రభావంతో వృశ్చిక రాశి వాళ్ళు కొన్ని కొన్ని అనుకోని సంఘటనలు వాళ్ళకి ఏదైతే డీప్గా డిస్టర్బ్ చేస్తుందో, చాలా రోజుల నుంచి ఎమోషనల్గా ఇన్స్టెబిలిటీలో ఉంటున్నారు, డిసాటిస్ఫాక్షన్తో ఉంటున్నారు, ఫ్రీక్వెంట్గా మూడ్ స్వింగ్స్ కానివ్వండి, ప్లేసులు మారడం కానివ్వండి, ఇలాంటి చిరాకులతో ఉంటున్నారు. అసలు ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో ఊగుతున్న వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా మార్చి పదకొండు వరకు గురువక్రంలో కొన్ని మంచి పరిణామాలు జరగబోతున్నాయి. అవి ఏంటంటే కొంతవరకు మీరు కూడా వాటిని బలంగా ముందుకు తీసుకువెళ్ళగలిగితే తప్పకుండా లైఫ్లో మంచి చేంజెస్ వస్తాయి అన్నమాట. దానికి సంబంధించి ఒక ప్రత్యేకమైన వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం, స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, businessproblems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం గాయత్రి జ్యోతిషాలయం ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో దీపావళి నుంచి కొత్త కొత్త మలుపులు తిరగబోతుంది అని ఎందుకు టైటిల్ పెట్టామంటే, దీపావళి నుంచి మార్చి పదకొండు వరకు కూడా ఇంచుమించు ఆ యొక్క మూడు ఇది ఒక రెండు నెలలు ఐదు నెలల పాటు గురువు వక్రిస్తున్నాడు. చాలామందికి తెలుసు, అందరూ కూడా వీడియోలు చేస్తున్నారు, గురువు వక్రిస్తున్నాడు, గురువు వక్రిస్తున్నాడు. అయితే ఏంటంటే ఇక్కడ కర్కాటక రాశిలో రెండు నెలలు, తర్వాత మిథున రాశిలో గురువు వక్రిస్తున్నాడు. అయితే ఇలా గురువు వక్రించడం వల్ల ఏమవుతుందంటే గురువు యొక్క ప్రభావం అనేది మన మీద బాగా తగ్గిపోతుంది అనమాట. గురువు అంటే ఏంటంటే కొంతవరకు ఇలాగే ఉండాలి, కొంత జ్ఞానం మన లైఫ్లో జరిగే అన్ని పాజిటివ్స్కి గురువే కారణం అనమాట. అలాంటి గురుగ్రహ ప్రభావం మన మీద తగ్గిపోతే రాహు బలం పెరిగిపోతుంది. రాహు బలం ఎందుకంటే కలియుగంలో బలమైన ప్లానెట్, మన మనకు జరిగే ప్రతి సంఘటనకి కూడా రాహువే కారణం. మనం దరిద్రం అనుభవిస్తున్నామన్నా, మనం సూపర్ లైఫ్ అనుభవిస్తున్నామన్నా సరే రాహువే కారణం అనమాట. అలాంటి రాహు ప్రభావం పెరిగిపోతుంది. ముఖ్యంగా రాహు మీకు నాలుగో స్థానంలో ఉన్నాడు. గత కొంతకాలంగా అంటే ఆరు ఏడు నెలల నుంచి రాహు ప్రభావం మీ మీద ఎలా ఉందంటే, రాహు ఎప్పుడైతే మీకు నాలుగో స్థానంలోకి వచ్చాడో అప్పటి నుంచి ఎమోషనల్గా ఇన్స్టెబిలిటీలో ఉంటున్నారు. అంతా కూడా పిచ్చి పిచ్చిగా ఉంటుంది, ఏం జరుగుతుందో అర్థం కాదు, ముందుకు వెళ్ళాలో వెనక్కి రావాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. అలాగే <clears throat> dissatisfaction in life అనమాట. హోమ్ లైఫ్లో కానివ్వండి, ప్రొఫెషనల్ లైఫ్లో కానివ్వండి, జాబ్ లైఫ్లో కానివ్వండి, అసలు సాటిస్ఫాక్షన్ అనేది లేదు. ఎప్పటికప్పుడు మూడ్ స్వింగ్స్ మారిపోవడం, వ్యక్తులు మారిపోవడం, చుట్టూ ఉండేవాళ్ళు మారిపోవడం, ఇలా కన్ఫ్యూజన్లో ఉన్న వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా ఈ ప్రభావం బాగా పెరగబోతుంది. అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ వీడియో కాదనమాట, కొంతమందికే. వాళ్ళు ఎవరంటే గత పదేళ్ళు కావచ్చు, ఇరవై ఏళ్ళు కావచ్చు, ఐదేళ్ళు కావచ్చు, నాలుగేళ్ళు కావచ్చు, కొన్ని సమస్యలతో బాగా ఇబ్బంది పడతాం. అది ముఖ్యంగా ఏంటంటే రాహు ఐదు ఏడు తొమ్మిది దృష్టిలతో మీ యొక్క రాశులు, మీ యొక్క కొన్ని స్థానాలను చూస్తున్నాడు అనమాట. ఐదో స్థానంతో, ఐదో దృష్టితో మీ యొక్క ఎనిమిదో స్థానాన్ని, అలాగే మీ యొక్క పదో స్థానాన్ని, అలాగే మీ యొక్క rahuvu నాలుగో స్థానంలో ఉండి ఐదో దృష్టితో మీ యొక్క ఎనిమిదో స్థానాన్ని, ఏడు దృష్టితో మీ యొక్క పదో స్థానాన్ని, తొమ్మిదో దృష్టితో మీ యొక్క పన్నెండో స్థానాన్ని చూస్తున్నాడు. ఈ స్థానాలకు సంబంధించి రాహు ఎఫెక్ట్ అనేది బాగా ఉండబోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైతే గత కొంతకాలంగా విపరీతమైన స్ట్రగుల్స్ అనమాట, జాబ్ పరంగా కావచ్చు, లైఫ్ పరంగా కావచ్చు, business పరంగా కావచ్చు, లేకపోతే మన స్థితిని మార్చుకుందాం, ప్రజెంటు ఇలా ఉండకూడదు, ఎలా అయినా సరే మనం గొప్పగా బతకాలి, గొప్పగా వెళ్ళాలి, అనుకున్నది సాధించాలి, పొలిటికల్గా ఒక స్థానానికి వెళ్ళాలి, అది కుదరట్లేదు, ఏం చేసినా వెనక్కి వచ్చేస్తుంది, ఏమీ జరగట్లేదు అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ మార్చి పదకొండు వరకు కూడా గట్టిగా ట్రై చేస్తే ఖచ్చితంగా మేలు జరుగుతుంది. దానికి ఏం చేయాలి దానికి ఏం చేయాలి అనేది కూడా ఈ వీడియోలో తెలియజేస్తాం అనమాట. ఇటు astrology పరంగా, భగవంతుడి పరంగా సపోర్ట్ తీసుకుంటూ మనం కొంచెం కొంచెం కొంచెంగా, ఇప్పుడు చూడండి, మన చీమలు గూడు పుట్టలు కట్టుకుంటాయి, అప్పుడప్పుడు వాన వస్తే కూలిపోతాయి. అయినా సరే అవి ఎలా అయితే పట్టు వదలకుండా వాటిని అలాగే తయారు చేసుకుంటే వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరూ కూడా విసుగు లేకుండా, చిరాకు లేకుండా, ఎందుకంటే ఖచ్చితంగా మీరు అనుకున్నది జరగాలి అని నిర్ణయం చేసుకున్నారు, లైఫ్ని దానికోసమే పెట్టేశారు. ఎవరినో love చేయడమో, లేకపోతే ఎవరి కోసం ఎదురు చూడడమో, పెళ్లి చేసుకోవడం మానేయడమో, ఎవరో వస్తారని ఇలా పర్సనల్ లైఫ్లో నలిగిపోతున్న వాళ్ళందరికీ కూడా, లేకపోతే మీ డబ్బు కోర్టులో ఉంది, దాన్ని ఎలా అయినా తెచ్చుకోవాలి, అప్పుడే నాకు లైఫ్, లేకపోతే ఎవరో డబ్బులు ఇవ్వాలి, లేకపోతే ఏదో సంపాదించాలి, ఫారెన్ వెళ్ళాలి, అక్కడ అక్కడ సంపాదించాలి, ఏదైతే ఒక స్ట్రాంగ్ గోలో, స్ట్రాంగ్ డిజైరో, స్ట్రాంగ్ విషో పెట్టుకుని అది అయితేనే నా లైఫ్, లేకపోతే ఈ జీవితం అనవసరం, ఇది ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. కొంతమంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ జాబ్ రావాలి, అది పోలీస్ జాబ్ కావచ్చు, కలెక్టర్ జాబ్ కావచ్చు, ఏ జాబ్ అయితే ఇది రావాలి, ఇది వస్తేనే నాకు లైఫ్, ఇది రాకపోతే నేను వేస్ట్ అనే వాళ్ళందరికీ కూడా ఇది గుడ్ టైం అనమాట. అలా కాకుండా నేను రోజు వెళ్తాను, నా జాబ్ చేసుకుంటాను, సాయంత్రం వచ్చేస్తాను, పడుకుంటాను, మా ఆవిడ ఏదో వండి పట్టిద్ది, పిల్లలతో ఆడుకుంటాను, మళ్ళీ వెళ్తాను, మళ్ళీ వచ్చేస్తాను, ఇలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో కాదనమాట. ఖచ్చితంగా వృశ్చిక రాశిలో జన్మించి ఇంపాసిబుల్ థింగ్స్ ఇవి జరుగుతాయో లేదో మీకే అర్థం కాదనమాట. కానీ జరగాలి, ఎలా జరగా ఎలా అయినా జరగాలి, జరిగితేనే నేను హ్యాపీగా ఉంటాను, లేకపోతే ఈ జీవితం అనవసరం. అది పర్సనల్ పర్సనల్ లైఫ్ కావచ్చు, ప్రొఫెషనల్ లైఫ్ కావచ్చు, business లైఫ్ కావచ్చు, ఈ ఫారిన్ లైఫ్ కావచ్చు, ఏదైనా సరే ఇలా జరగాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కళ్ళు కూడా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు గట్టిగా ఈ ఆరు నె ఈ ఐదు నెలలు అంటే మార్చి పదకొండు వరకు కూడా ట్రై చేస్తే రాహు ఇంకా బలంగా, అంటే ఎవరైతే ప్రతిరోజు కూడా దానికోసం హండ్రెడ్ పర్సెంట్ కష్టపడతారో వాళ్ళకి రాహు బలం కూడా బాగా తోడైద్ది అనమాట. రాహు కూడా మీరు పది అడుగులు వేస్తే ఇంకో పది అడుగులు రాహు ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నేను తాగేస్తాను, తిరిగేస్తాను, కానీ నాకు అవన్నీ అయిపోవాలి, నేను దానికోసం ఏమీ ట్రై చేయను, అదే జరిగిపోవాలి, ఇలా అనుకునే వాళ్ళకు కూడా ఇది పనిచేయదు అనమాట. ఈ టైం హండ్రెడ్ పర్సెంట్ కష్టపడుతూ భగవంతుడు ఆరాధన చేసుకుంటూ మీరు వర్క్ దానికి సంబంధించిన అన్ని విషయాల్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ ముందుకెళ్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఇది జరగాల్సిందే, ఇది జరిగితేనే నా లైఫ్ అనుకుంటున్న స్థితి నుంచి ఖచ్చితంగా ఇది జరిగిపోయింది, నేను హ్యాపీగా ఉన్నాను స్థితికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది రేర్గా వస్తుంది, ఇంత గురువక్రం కూడా ఎప్పుడూ రాదనమాట. ఒక నెల రెండు నెలలు వస్తుంది, ఈసారి ఐదు నెలల గురువక్రం వస్తుంది. ఖచ్చితంగా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా గుడ్ టైం అని చెప్పాలి. మీరు ఈ ఆరు నెలలు కష్టపడితే తప్పకుండా మీ లైఫ్లో ఏదో ఒకటి అయ్యి మంచి స్థితి వచ్చే అవకాశం ఉంటుంది. దానికి ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది చూద్దాం. దీనికోసం ఏం చేయాలి, అసలు నా గోల్ ఏంటి పేపర్ మీద రాయాలి, దానికి నేను ఏమేం చేయాలి, అంటే ఎవరినైనా కలవాలా, లేకపోతే లేకపోతే ఏం చేస్తే అది జరుగుతుంది, దానికి సంబంధించిన కొన్ని పాయింట్లు రాయాలి. రోజు దానికోసం ప్లానింగ్ అనమాట. పొద్దున్న లేచిన కానీ సాయంత్రం వరకు కూడా ఎంత టైం వాటికి ఏమేం చేయాలి అదంతా ప్లాన్ చేసుకోవడంతో పాటు మీ దశ ఏదైతే ఉందో ఆ దశానాథుడికి సంబంధించిన మంత్రం, అలాగే మీ లగ్నాధిపతి ఎవరైతే ఉన్నారో ఆ లగ్నాధిపతికి సంబంధించిన మంత్రం, జాతకం లేదు జాతకం లేదనుకున్న వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు కుజుడికి సంబంధించిన మంత్రం, అలాగే తొమ్మిదో స్థానాధిపతి, ఇంకా మనకు జాతకం లేదు కాబట్టి తొమ్మిదో స్థానాధిపతి చంద్రుడికి సంబంధించిన మంత్రం, ఈ రెండు మంత్రాలు చదవాలి. జాతకం ఉన్న వాళ్ళు మాత్రం దశ అలాగే లగ్నాధిపతికి సంబంధించిన మంత్రాన్ని ప్రతిరోజు కూడా రెండు నూట ఎనిమిది నూట ఎనిమిది, టైం ఉంటే రెండు మూడు వందలు మూడు వందలు, అది మంచి చేస్తుందా చెడు చేస్తుందా మీకు అనవసరం. అలా ప్రతిరోజు చదువుకుంటూ వెళ్ళిపోవడమే. అలా చదువుకుంటూ మీది ఏదైతే గోల్ ఉందో దానికి సంబంధించి సామ దాన దండోపాయాలు అంటారు కదా, అన్నీ కూడా ట్రై చేయండి. అది తిక్కలా అనే తిక్కలా, లేకపోతే ఇలాగా అలాగా, ఈ దారి మంచిదా ఆ దారి మంచిదా, ఆ ఆ దారిలో వెళ్తే వస్తుందా, ఇది ఇవన్నీ కాదు, ముందుకు వెళ్ళడం ఎలాగోలా వెళ్ళడమే, ఎలాగోలా ముందుకు వెళ్ళడం అనమాట. అది కన్వెన్షనా అన్కన్వెన్షనలా మ్యానిపులేషనా ఇదేమీ కాదు.
ముందుకు వెళ్ళడం అనమాట. అలా వెళ్ళే కొద్దీ కూడా rahuvu కొన్ని కొన్ని ఇప్పుడు ఇక్కడ జరిగేదంతా నాటకమే, జరిగేవంతా కూడా ఎవరో న్యాయం ఎవరో ధర్మాలు ఇవన్నీ కూడా rahuvu ముందుకు తీసుకెళ్తున్నాడు. అలాగే మీరు ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా జరుగుతుంది. మెటీరియల్ సక్సెస్ కానివ్వండి, పర్సనల్ లైఫ్ సక్సెస్ కానివ్వండి, ఇదంతా జరుగుతుంది ఖచ్చితంగా. మీకు గత ఇరవై ఏళ్ళ నుంచి, గత పదిహేను ఏళ్ళ నుంచి, గత పది ఏళ్ళ నుంచి, గత ఐదేళ్ల నుంచి ఏదైతే మానసికంగా శారీరకంగా నలిపేస్తుందో ఆ సమస్యలు క్లియర్ అయ్యే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వృశ్చిక రాశి వాళ్ళకి నాలుగో స్థానంలో rahuvu ఉండి ఎనిమిది, పది, పన్నెండు స్థానాలను చూస్తున్నాడు. ఎనిమిదో స్థానాన్ని చూడడం వలన తప్పకుండా ఏమవుతుందంటే సడన్ చేంజ్ అనమాట లైఫ్లో. అసలు అవ్వదు, ఇది అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు అని మీరు మనసులో అనుకుని మళ్ళీ దానికోసం ఎదురు చూ చూస్తూ ఉంటారు అనమాట కొంతమంది. అంటే కోట్లు సంపాదించాలి ఏదో ఉంటుంది, నేను ఎలా సంపాదిస్తాను, నాకేమీ రాదు కదా, ఇలా రెండు రెండు క్వశ్చన్ మీ దగ్గర ఉంటుంది, ఆన్సర్ నా దగ్గర ఉంటుంది. ఇలాంటి వాళ్ళందరికీ కూడా గట్టిగా అయితే సడన్గా అనమాట, ఏదో business మ్యాన్ సినిమా అనుకోండి, ఏదైనా అనుకోండి, అలా ఖచ్చితంగా మీ లైఫ్ చేంజ్ అవుతుంది. గట్టిగా స్ట్రగుల్ చేయండి. దీనికోసం మీరు ఖచ్చితంగా చేయాల్సిన రెమెడీ ఏంటంటే లగ్నాధిపతికి సంబంధించిన ధ్యాన శ్లోకం కానీ మంత్రం కానీ, దశానాథుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం కానీ మంత్రం కానీ, వాళ్ళకి సంబంధించిన దానాలు కానీ, ఇలా ఒక పక్కన దైవారాధన చేసుకుంటూ మీరు గట్టిగా స్ట్రగుల్ చేస్తే తప్పకుండా దీపావళి నుంచి స్లో స్లోగా మీ జీవితం కొత్త కొత్త మలుపులు తిరుగుతుంది, షూర్గా తిరుగుతుంది.